శరీరంలో వివిధ భాగాల్లో ఉండే పుట్టుమచ్చలు వ్యక్తుల భవిష్యత్తుని తెలుపుతాయట. అంతేకాదు, వాళ్ళ వ్యక్తిత్వాన్ని కూడా అంచనా వేయొచ్చంటున్నారు. దీనిపైన హిందూ పురాణాల్లో కూడా పేర్కొన్నారని ఆధ్యాత్మిక వ్యక్తులు అంటున్నారు. హస్త సాముద్రిక శాస్త్రం ప్రకారం పురుషులకు ఏ ఏ చోట్ల పుట్టుమచ్చుంటే ఎలాంటి లాభాలో తెలుసా? విశాలమైన నుదురుంటే ఆ వ్యక్తి మంచి ఆలోచనాపరుడే కాదు, కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదిస్తాడట. అలాంటి నుదుటి భాగంలో పుట్టుమచ్చ ఉన్నవాళ్లు సమాజంలో మంచివారుగాను పరోపకారిగాను ఉంటారట. సరిగ్గా రెండు కనుబొమ్మల మధ్యన పుట్టుమచ్చ ఉంటే ఆ వ్యక్తికి దీర్ఘాయువుతో జీవిస్తాడట. సకల భోగాలపై ఆసక్తి ఉంటుందట. సువాసన పట్ల ఆసక్తి కలిగిన వారు స్త్రీలను విశేషంగా ఆకర్షించగలరట. కుడి కనుబొమ్మ పైన పుట్టుమచ్చ ఉంటే త్వరగా వివాహం అవుతుందని, అలాగే గుణవంతురాలైన భార్య లభిస్తుందని అంటున్నారు. భార్య వలన గొప్ప అదృష్టవంతుడు కూడా అవుతాడట. వీరికి శాంత స్వభావం కూడా ఎక్కువే. కుడి కంటి పైన పుట్టుమచ్చ ఉంటే స్థిరాస్తులు కూడబెడతారు అంటున్నారు. కుడి కనురెప్ప పైన పుట్టుమచ్చ ఉండే వ్యక్తులు అపారమైన సంపదలతో పాటు కోట్లకు పడగెత్తుతారట. వాహనయోగం కూడా లభిస్తుందంటున్నారు. ముఖం పైన కుడివైపున పుట్టుమచ్చున్న వాళ్ళు గొప్ప అదృష్టవంతులవుతారట.